చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి annadata sukhibhava పథకంలో భాగంగా ఎవరికైతే డబ్బులు రాలేదని మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకున్నారు కదా, సో వారందరికీ ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. సో దానికి సంబంధించి మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నో your, ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అయితే చేస్తాను మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోని. సో అలా ఓపెన్ చేసిన తర్వాత దాని లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది మీకు. అక్కడ మీరు నో your status అనేది దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే సో ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఆధార్ నెంబరు, ఎంటర్ క్యాప్చా అని వస్తుంది. చేసిన తర్వాత సెర్చ్ అని కొడితే మీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే మనకి ప్రజెంట్ గ్రీవెన్స్లో పెట్టారో annadata sukhibhava డబ్బులు రాలేదని వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని, అర్హుల జాబితా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో మనకి ఇరవయో తారీఖు లోపు వీరందరికీ డబ్బులు అయితే జమ అయితే కాబోతున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.